జిల్లాలో ప్రత్యేక ఓటరు జాబితా సవరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, వచ్చే జనవరి 6వ తేదీన తుది ఓటరు జాబితా ప్రచురించడం జరుగుతుందని జిల్లా అదనపు కలెక్టర్ లింగ్యా నాయక్ తెలిపారు. బుధవారం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సి సుదర్శన్ రెడ్డి జిల్లా అదనపు కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ నెల 20 నుంచి నిర్వహించబోయే ప్రత్యేక ఓటరు జాబితా సవరణ కార్యక్రమంపై సమీక్షించి పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ వివరిస్తూ, ఈ నెల 20 నుంచి వచ్చే అక్టోబర్ 18 వరకు ప్రత్యేక ఓటరు జాబితా సవరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఇంటింటి సర్వేతో బూత్ లెవెల్ అధికారులు ఇంటింటికి వెళ్ళి పరిశీలించి కొత్త ఓటర్ల నమోదు, చిరునామా మార్పు, తప్పులు సవరణ వంటి పనులు నిర్వహించడం జరుగుతుందని, ఒకే చిరునామాపై ఎక్కువ ఓట్లు వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని తెలిపారు. వచ్చే అక్టోబర్ 29న ముసాయిదా ఓటరు జాబితా ప్రకటించడం జరుగుతుందని తెలిపారు. వీటిపై సవరణలు, అభ్యంతరాలకు నవంబర్ 28 వరకు స్వీకరిస్తారని, డిసెంబర్ 24 లోపు పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. వచ్చే జనవరి 6వ తేదీన తుది ఓటరు జాబితా ప్రచురించడం జరుగుతుందని తెలిపారు. ఓటర్ల జాబితా రూపకల్పనలో ఇంటింటి సర్వే చాలా ముఖ్యమని, ఈఆర్ఓ, ఏఐఆర్ సూపర్వైజర్లు పర్యవేక్షణలో బూత్ లెవెల్ ఆఫీసర్లు ఇంటింటి సర్వే నిర్వహిస్తామని, బూత్ లెవెల్ ఆఫీసర్ వద్ద ఎలక్టోరల్ జాబితా, పోలింగ్ స్టేషన్ మ్యాప్, VIP ఓటర్లు, బిఎల్ఓ యాప్లో ఓటర్లు వివరాలను నమోదు చేయడం జరుగుతుందని తెలియజేస్తూ, ప్రత్యేక ఓటర్లకు సూచనలు, అభిప్రాయాలను స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ఓటు హక్కు నమోదు కోసం 18 సంవత్సరాలు నిండబోయే యువతి యువకుల వివరాలకు బూత్ లెవెల్ అధికారుల ద్వారా ముందుగానే సేకరించడం జరుగుతుందని తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో ఆర్డీఓ వాసు చంద్ర, జిల్లా స్థాయి, అసెంబ్లీ స్థాయి మాస్టర్ ట్రైనర్, ఎన్నికల విభాగం సూపరింటెండెంట్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.